హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బాబుకి పుట్టెంటుకలు తీయిస్తున్నాము. లెవెన్త్ మంత్ వచ్చింది. సో పుట్టెంటుకలు తీయిస్తున్నాము. మేము ఫస్ట్ పుట్టెంటుకలు అయితే పుట్ట దగ్గర తీయిస్తాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ ఈ కార్యక్రమం చేస్తాము. మా తమ్ముడు మేనమామ ఫస్ట్ కత్తిరింపులు ఇవ్వాలి కదా, అది చేస్తున్నారు. వాడు ఒకటే ఏడుస్తూనే ఉన్నాడు. మా తమ్ముడికి కూడా హెల్త్ బాగాలేదు. మా తమ్ముడు వైఫ్ అక్కడ ఉండేది, పింక్. మా పిన్ని, అక్క, పిల్లలు, మా తమ్ముడు పిల్లలు, అలాగే ఊర్లో ఉన్న మా రిలేటివ్స్ మాత్రమే పిలిచాము, ఇంకెవరిని పిలవలేదనమాట. మా తమ్ముడు, మా తమ్ముడు వైఫ్, మా పిన్ని వాళ్ళు. సో మా తమ్ముడు చైన్ తెచ్చాడు బాబుకి. వాడు ఒక్కటే ఏడుస్తూనే ఉన్నాడు, అస్సలు ఏడుపే ఆపలేదు. అక్కడే స్నానం చేయించేస్తాము. చేసి చేసి స్వామికి టెంకాయ కొట్టేసుకుని అన్ని పిండి అన్నీ పెట్టేసి పుట్టకన్నీ చేసేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోతామన్నమాట. వాడికి హెల్త్ బాగాలేదు మా తమ్ముడికి. సో వాళ్ళు వన్ అవర్ ముందు వచ్చారనమాట, టైఫాయిడ్ ఉండే. సో ఈ కార్యక్రమం కోసమని ఇంకా కార్ తీసుకొని వచ్చారు. సో కొంచెం బాధగా కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా రాలేక రాలేడు అనుకున్నాము, కానీ లాస్ట్ మినిట్లో వచ్చాడు. మరుసటి రోజు మేము తిరుమలకి వెళ్ళాము. ఎవరు రాలేదనమాట, ఇంకా మేమే వెళ్ళాము. ఎక్కువ రష్ ఉంటారని పిల్లలు వన్ ఇయర్ బిలో పిల్లలతో అయితే పేరెంట్స్ అలాగే కిడ్స్ని మాత్రం పంపిస్తారు. డైరెక్ట్ సుపథం నుంచి డైరెక్ట్ దర్శనానికి పంపించేస్తారనమాట. సో అలా వెళ్ళామన్నమాట మేము. తర్వాత ఎప్పుడైనా అందరం వెళ్ళొచ్చులే అని. పిల్లలు రష్లో చాలా కష్టంగా ఉంటుంది కదా, అప్పటికీ కొంచెం రష్గానే ఉన్నారు అలా వెళ్ళినా కూడా. సో ట్వెల్వ్ కల్లా మేము వెళ్ళిపోయాము తిరుమలకి. లెవెన్ నుంచి ఇలా పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళైతే ట్వెల్వ్ ట్వెల్వ్ మంత్స్ బిలో పిల్లల్ని, వన్ ఇయర్ బిలో పిల్లల్ని లెవెన్ లెవెన్ ఏఎం నుంచి మార్నింగ్ ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు అలౌ చేస్తారు. మనం మదర్ ఆధార్ కార్డు అలాగే baby birth certificate or delivery certificate ఉంటే పంపించేస్తారు. తలనీలాలు ఇవ్వడానికి క్యూలో వచ్చేసాము. సో తలనీలాలు ఇచ్చేసిన తర్వాత స్నానం చేసేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం బాగా జరిగింది. ఇంకా ఇంటికి వచ్చేసి ఒక పొద్దు చెల్లిచ్చాము. స్వామికి పళ్ళాలం వేసుకొని ఒక పొద్దు చెల్లిచ్చేసాము. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.